Health wealth and happiness షోకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనతో పాటు ఆరోగ్య సమస్యలు, నోటి క్యాన్సర్సు, దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఈ క్యాన్సర్ రావడానికి కారణం ఏమిటి అనే అంశాల మీద ఎంతో పరిశోధన చేసిన వ్యక్తి డాక్టర్ చంద్రకాంత్ గారు మనతో పాటు ఉన్నారు. చంద్రకాంత్ గారు, మా షోకి స్వాగతం అండి.
నమస్కారం సార్.
పొగాకు వలన వస్తున్న అనర్థాలు ఏమిటి? పొగాకు వలన గుండెకి వచ్చే ఇబ్బంది ఏమిటి? నరాల్లో వచ్చే బాధ ఏమిటి? నరాల్లో వచ్చే స్టెనోసిస్ ఏమిటి? ఎందుకంటే ఇందాక మనం చర్చ మొదలుపెట్టినప్పుడు కూడా అనుకున్నాం, పొగాకు నోటి దుర్వాసన కోసము, ఏదో నోటి శుభ్రం కోసము, నోటి నుంచి వచ్చే ఫీలింగ్ కోసమో కాదు, ఇది బ్రెయిన్ స్టిమ్యులెంటు, బ్రెయిన్ యొక్క డిజార్డర్.
స్టిమ్యులెంట్గా
సో ముందు మనం సైకలాజికల్గా అదొకటి అవేర్నెస్ చేయాలి. మీరు ఇందాక చెప్పారు గంజాయి తాగుతూ అమ్మాయిలు దొరుకుతున్నారు అని. అసలు గంజాయి తాగే స్థితికి చిన్నపిల్లలు ఎందుకు రావాలి, ఆడపిల్లలు ఎందుకు రావాలి అంటే మానసికంగా there is something going on.
మీరు చాలా కరెక్ట్ పాయింట్ని రైజ్ చేశారు. ఎందుకనంటే ఒకప్పుడు కుటుంబ వ్యవస్థలు కానీ, తర్వాత కంబైన్డ్ ఫ్యామిలీస్ కానీ ఉండేవి. ఎవరైనా ఒకటి దురలవాటు అనుకున్నప్పుడు ఎవరో ఒకళ్ళు హెచ్చరించటం కానీ, ఊర్లో వాళ్ళు కానీ, టీచర్స్ కానీ, లేకపోతే బయట వాళ్ళు చెప్పటం ఉండేది. ఇప్పుడు ఎలా అయింది అని అంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ రావటంతో పిల్లలు బయట ఏం జరుగుతున్నా కానీ తల్లిదండ్రులకి టీచర్ తోటి సంబంధాలు లేకపోవటంతో మనం అక్కడికి పోయి టీచర్ని పోయి ఎలా చదువుతున్నాడు మా వాళ్ళు అని అడిగే వ్యవస్థ ఉండింది ఆ రోజున. ఇప్పుడు అటువంటి లేకపోతే ఫ్రీడమ్ అని అంటే పిల్లలకి మీరు చదువు మాత్రమే చెప్పండి, వాళ్ళకి బెదిరించొద్దు, గద్దించొద్దు, వాళ్ళు ఏం చేసినా కూడా అది మీది కాదు అనే వచ్చేసరికి టీచర్స్ కూడా ఇంతకుముందు కంటే తల్లిదండ్రులకి గురువుగా చెప్పలేకపోతున్నారు. అలానే ఊర్లో ఉన్న వాళ్ళు కూడా ఇంతకుముందు ఏదన్నా ఒకటి వాడు ఏదన్నా తప్పు చేస్తున్నట్టుగా కానీ బిహేవియర్ సరిగా బాగలేనట్లయితే కనుక తల్లిదండ్రులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీ వాడు కొంచెం గాలి తిరుగుతున్నాడు, స్కూల్ ఎగ్గొట్టి సినిమాకి వెళ్తున్నాడు, లేకపోతేనేమో అక్కడ చీటీ ఆట ఆడుతున్నాడు, లేకపోతే గ్యాంబ్లింగ్కి వెళ్తున్నాడు, ఇటువంటివన్నీ చెప్పేవాళ్ళు, సిగరెట్లు తాగుతున్నాడు అని. ఇవి సినిమాల్లో కానీ ఇటువంటి వాటిల్లో మనకి ఒక చిన్న లైన్ వస్తుంది కానీ హీరో సిగరెట్ తాగటం, గ్లాసు పట్టుకోవటం, మందు తాగటం, ఈ రెండు కూడా నిత్యకృత్యంగా కనపడుతున్నాయి మనకి. ఒకప్పుడు కొంతమందిలోనే ఉండే ఈ అలవాటు ఇప్పుడు కమెడియన్స్ కానివ్వండి, హీరోలు కానివ్వండి, హీరో హీరోయిన్లు కలిసి కానివ్వండి, సినిమాల్లో ఉండేసరికి వాటిని రెప్లికేట్ చేయాలి, మనం కూడా హీరోయిజంగా చేయటం తప్పులేదు, ఇది వ్యవస్థ మనని అంగీకరిస్తుంది, ఇది సొసైటీలో ఒక కల్చరు, ఒక అలవాటుని అందరూ యాక్సెప్టబుల్ స్టేజ్ వచ్చింది అని అనుకుంటున్నారు. అయితే మీరు అన్నట్టుగా ఒకళ్ళు ఇద్దరు ఊరికుండేవాళ్ళు, ఆ రోజు సిగరెట్లు తాగేవాళ్ళు, తర్వాత కాలేజీల్లో ఎక్కువయ్యారు. కానీ ఇప్పుడు కాలేజీల్లో యువత ఇంతకుముందులాగా ప్యాకెట్లు తాగటం లేదు సార్. ఒకప్పుడు మీరు కాలేజీలో ఉన్నప్పుడు కానీ మేము కాలేజీలో ఉన్నప్పుడు కానీ సిగరెట్ తాగటం అనేది చాలా కామన్గా కనపడేది. ఇప్పుడు మందు తాగటం అంటే ఆల్కహాల్ తాగటం అనేది చాలా కామన్ అయిపోయింది. దీనికి నేను అనుకోవటం ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మార్పు కావచ్చు, సొసైటీలో అవైలబిలిటీ అంటే ఇంతకుముందు ఎక్కడో ఒక చోట అందుబాటులో ఉండేది, ఇప్పుడు మనం ఇంటికే ఎక్కడికైనా సరే తెప్పించుకోగలిగే వ్యవస్థ స్విగ్గీలు ఇటువంటివి వచ్చిన తర్వాత, ఒకప్పుడు రాత్రిపూట బయట ఏమీ ఉండేవి కాదు. ఇవాళ 24 అవర్స్ ఆహారం సప్లై చేయటానికి, ఆల్కహాల్ సప్లై చేయటానికి, ఇటువంటి సిగరెట్లు సప్లై చేయటానికి ఆన్లైన్లో రావటానికి ఆస్కారం ఉన్న తర్వాత కట్టడి చేయటం చాలా కష్టమవుతుంది. కాబట్టి ఈ దీని మీద వచ్చే అనర్థాల గురించి మీరు అన్నట్టుగా మెడిసినల్గా వాల్యూస్ ఉన్నా కానీ దానికి నియంత్రణ తప్పినప్పుడు, మెడిసిన్ నుంచి మందు అనే దాని నుంచి వ్యసనం కింద మారినప్పుడు, ఆల్కహాల్ కూడా లిమిటెడ్ అమౌంట్లో ఆరోగ్యకరమైందని అంటారు, కానీ అనర్థం ఎప్పుడవుతుందంటే ఆ లిమిట్ తప్పినప్పుడు. ఈ సిగరెట్లు కూడా స్టిమ్యులేషన్ అంటే ఒక్కసారి స్టిమ్యులేషను, కానీ అది అడిక్షన్ అయినప్పుడు, అడిక్షన్ అయితే చాలా కష్టం కదా, దాని నుంచి బయటపడలేరు. ఇది మనకి నస్యం కానీ, టొబాకో కానీ, సిగరెట్లు కానీ ఇటువంటి వాటిని అన్నిటినీ మనం పీల్చుకోవటం కానీ, తాగటం కానీ, తినటం కానీ చేసినప్పుడు శరీరంలో చర్మం యొక్క కలర్ మారటం కానీ, ఆస్తమా రావటం కానీ, లేకపోతే సిఓపిడి అంటారు, సిఓపిడి అనే లంగ్ డిజార్డర్స్ కానీ, గాలి తీసుకోవటం కష్టం కానీ, ఆక్సిజనేషన్ తగ్గటం కానీ, బ్లడ్ వెజల్స్ యొక్క లోపట కణజాలం ఏదైతే ఉంటుందో అది వాస్కులర్ మెంబ్రేన్ అంటారు దాన్ని, ఎండోవాస్కులర్ మెంబ్రేన్ ఏదైతే ఉంటుందో అవి గట్టిపడిపోవటం, అందువల్ల గట్టిపడిపోవటం వల్ల రక్తనాళాలు గట్టిపడిపోవటం వల్ల హార్ట్ అటాక్స్ రావటం, బ్రెయిన్ స్ట్రోక్స్ రావటం, కంటి చూపు తగ్గటం ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. డయాబెటీస్ కూడా వస్తుంది, లివర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. శరీరంలో ప్రతి కణాన్ని డ్యామేజ్ చేసి అనర్థాలు కలగజేసే శక్తి పొగాకుకు ఉంది. కాబట్టి వీటి మీద అవగాహన పెంచడం కోసం విస్తృతంగా మనం ప్రయత్నం చేసినా కానీ అంతే విస్తృతంగా కంపెనీలు ప్రమోట్ కూడా చేస్తున్నాయి.
ఇప్పుడు ఇందాక మనం పొగాకుని తర్వాత దానికి ఉన్న కల్చరల్ ఇవన్నీ అంశాలని మాట్లాడుతూ వస్తున్నాం. ఇంపార్టెంట్ ఇష్యూ మనం గుర్తించాల్సింది, మాట్లాడాల్సింది ఏంటంటే డ్రగ్ అడిక్షన్.
పొగాకు కానీ ఆల్కహాల్ కానీ they are also equal to drugs and narcotic act apply చేయమని నేను అన్నాను. కానీ అసలు నార్కోటిక్స్ వైపు కానీ ఈ డ్రగ్స్ వైపు కానీ ఒక మనిషి ప్రయాణం ఎందుకు జరుగుతుంది?
అది నేను వైద్యుడిగా నాకు చెప్పటం కంటే కూడా మీరే ఒక సామాజిక కార్యకర్తగా మీరు వేరియస్ రోల్స్ ప్లే చేశారు కాబట్టి మీరే ఎక్కువగా చెప్పగలుగుతారు అనిపిస్తుంది నాకు.
కాదు కాదు, అంటే ఇప్పుడు మీరు మొన్న ఎవరినో కలిశాను అన్నారు, నార్కోటిక్స్ వాళ్ళని కూడా కలిశాను నేను, మాట్లాడాను, సిగరెట్ని ఈ గంజాయి విషయంలో వాళ్ళు మాకు చెప్పారు అన్నారు. ఈ నార్కోటిక్స్ వాడటం ఇది ఎందుకు వెళ్తుంది? సిగరెట్ల నుంచి మీకు ఆల్కహాల్ నుంచి నెక్స్ట్ ఆల్ వెరైటీస్. గంజాయి అనేది ఒక నార్మల్ పదం, గంజాయి కన్నా మించిపోయిన ఆల్ప్రోజోలాం పిచ్చి పిచ్చి పిచ్చిగా వాడుతున్నారని మనకి న్యూస్ రిపోర్ట్స్ ఉన్నాయి. బోల్డ్ అన్ని మెడిసిన్స్ వాడుతున్నారు. ఇన్ని మెడిసిన్స్ని అంటే ట్రాంక్విలైజర్స్ని తీసుకొచ్చి వీటన్నిటిని డైల్యూటెడ్ ఫామ్లో నిన్న మొన్న పేపర్లో కూడా వచ్చింది, ట్రాంక్విలైజర్ని తీసుకొచ్చి వాడుతున్నారు అని. వీటన్నిటిని ప్రజలు విచ్చలవిడిగా వాడటం అనేది సామాజిక రుగ్మతగా మీరు భావించట్లేదా?
100% సమాజానికి చాలా అనర్థం కలగజేసే ఒక సమస్య. ఇంకోటి ఏమవుతుందంటే ఎప్పుడైతే మత్తు పదార్థాలకి అలవాటు పడతారో వాళ్ళ యొక్క క్యారీరు నాశనం అవుతుంది, రొటీన్ లైఫ్ దెబ్బతింటుంది. రెండోది చదువు మీద పెట్టాల్సిన కాన్సన్ట్రేషన్ పెట్టలేరు, క్రీడల మీద పెట్టాల్సిన కాన్సన్ట్రేషన్ పెట్టలేరు, కుటుంబంలో కానీ సమాజంగా కానీ వాళ్ళు ఎలూఫ్ అయిపోతారు. ఎందుకనంటే ఒక మత్తులో మునిగిపోవటం అంటారు. ఎప్పుడైతే మత్తులో మునిగిపోవటం జరుగుతుందో అది ఆల్కహాల్ కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఏ రూపంలో ఉన్నా కూడా అది మీకు తెలిసిన ఓపియం వార్స్ జరగలేదా? చైనా మీద బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు? చైనాని లొంగ తీసుకోవటం చాలా కష్టం అని చెప్పి ఓపియంని వేరు ఎన్నో రూపాల్లో వాళ్ళకి సప్లై చేశారు. ఓపియం వార్ అన్నారు. అంటే ఇది చారిత్రాత్మకంగా చూసుకున్నా, హిస్టారికల్గా చూసుకున్నా కూడా మత్తు మందుని అలవాటు చేసిన వాడిని లొంగ చేసుకోవటం చాలా ఈజీ. అంటే ఒక వ్యక్తిని మనము మామూలుగా ఎంపవర్ అతన్ని మన కంట్రోల్లోకి తీసుకోవాలంటే ఇటువంటి వాటికి అలవాటు చేసినప్పుడు రాజులు కూడా వాడేవారు అనేవాళ్ళు వేగుల ద్వారా.
అదే
అలానే లేడీసు మగవాళ్ళని లొంగపరుచుకోవటానికి, తర్వాత రాజ్యాలు ఒక వేగుల ద్వారా ఇటువంటి వాటిని మన సైనికుల మీద వాడటం కానీ మంత్రుల మీద వాడటం కానీ చేసేవాళ్ళని చెప్పారు.
అంటే అదే ఇక్కడ ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.